తెలంగాణ కార్మిక శాఖ మంత్రివర్యులు తెలంగాణ కోసం అనునిత్యం పోరాడి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడినటువంటి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి జన్మ జన్మదినం సందర్భంగా ఈరోజు మందమర్రి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు మరి చలి తీవ్రతను బట్టి వారికి స్వెటర్లు కూడా వారి జన్మదిన సందర్భంగా అందజేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా వివేక్ గారు ప్రత్యేక తెలంగాణ కోసం కొట్లాడారు. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మన చెన్నూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోని ప్రజలకు సేవ చేయాలని మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
గౌరవ మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారి జన్మదినోత్సవాన్ని ఘనంగా మున్సిపల్ కార్యాలయంలో జరుపు కళాకారుల ఆధ్వర్యంలో జరుపుకున్నందుకు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన మిత్రుడు రాగం సంతోష్ గారు వారి జన్మదిన శుభాకాంక్షలను దృష్టిలో పెట్టుకొని మా కార్మికులందరికీ షట్టర్స్ పంపిణీ చేస్తున్నారు. వాళ్ళు దీన్ని సద్వినియోగం తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను.